సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తమ ఓటు హక్కును పలువురు ప్రముఖులు వినియోగించుకున్నారు. భీమిలి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు భీమిలిలోని పోలింగ్ బూత్ లో ఓటు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులను చక్కదిద్దేందుకు ఇదే సరైన సమయమని ప్రతి ఒక్కరూ విజ్ఞతతో నాయకత్వాన్ని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు.
గత 5 సంవత్సరాలుగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న ఒక దుర్మార్గ పరిపాలన, దానికి ప్రజలు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. ఈరోజు పోలింగ్ సరళి చూస్తూ ఉంటే పొద్దున్నే 7 గంటలకు పోలింగ్ అంటే 6:30 6 గంటల నుంచే పబ్లిక్ వచ్చి ఓట్లు వేయడం కోసం క్యూలు నిలబడ్డారంటేనే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. నాకు నిన్న సాయంత్రం ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారు, సార్ నేను జస్ట్ ల్యాండెడ్ ఇన్ వైజాగ్ సార్ అంటే, అదేంటిది అమెరికా కదా అంటే, లేదు sir all the way 9000 kilometres నేను ఫ్లై అయ్యి జస్ట్ ఓటు వేయటం కోసం, నా ఓటు సాగర్ నగర్లో ఉంది, నేను మీకు ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి నేను రావడం జరిగింది సార్. అంటే ఏంటి దీనికోసం ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం అంటే, లేదు సార్ నేనే కాదు నాతో పాటు వేలాది మంది ఈరోజు.